No birds harmed recording in this video. Hi friends, welcome to KHR farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మోక్ష ఫార్మ్స్ నుండి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన పిల్లలు, అలాగే పెరువియన్ క్రాసు థర్డ్ జనరేషన్ సంబంధించిన పిల్లలు సుమారుగా 50 పిల్లలను అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి ఆఫర్ ఉంది, అలాగే కాస్ట్ కూడా చాలా తక్కువ ధర చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మోక్ష ఫార్మ్స్ పెట్టిన కాస్ట్లో చాలా తక్కువ కాస్టు, అలాగే ఆఫర్ కూడా చాలా బాగుందండి. రెండు పిల్లలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరికి ఏంటి అనేది నేను వీడియో చివరిలో చెప్తాను, అప్పటి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంచి ఆఫరు. ఇక్కడ మీరు చూసిన పిల్లలు వచ్చేసి మొత్తం కూడా టూ టాప్ క్వాలిటీ అండి. మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన బ్రీడర్స్ ఎలా ఉంటాయి ఏంటని మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా చూడకపోతే మీరు తీసుకునే ఉద్దేశం ఉంటే బ్రీడర్స్ కావాలనుకుంటే పర్సనల్గా పెట్టమంటే వాటికి సంబంధించిన ఫొటోస్ వీడియోస్ కూడా బ్రీడర్స్ తల్లి పెట్టలు కానీ ఫాదర్ కానీ మీకు ఫొటోస్ వీడియోస్ సెండ్ చేయడం జరుగుతుంది. మొత్తం 50 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. 50 పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు 100-150 పిల్లలు ఉంటాయి. ఈసారి 50 పిల్లలు మాత్రమే ఉంది. స్టాక్ అయితే ఎక్కువగా లేదు. పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు, భీమవరం జాతి రిచ్వాటం కలిగిన పిల్లలు మొత్తం 50 పిల్లలు ఉన్నాయి. వయసులు చూసుకున్నట్లయితే 2 నెలల పైనే ఉంటాయి ఫ్రెండ్స్. 2 మంత్స్ అబోవ్ అండి వీటి యొక్క వయసులు వచ్చేసి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు. పిల్లలు మాత్రం ప్రత్యేకంగా అన్నీ కూడా సపరేట్ చేసుకున్న పిల్లలు, క్వాలిటీ పిల్లలు అని చెప్పి అర్జున మనతో వివరించి చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అన్నీ కూడా రిచ్ వాటం కలిగిన పిల్లలు. ప్రతి ఒక్క పిల్ల కూడా రిచ్ వాటం, అన్ని కలర్స్ ఉన్నాయి. కాకులు, రసంగులు, పెరువియన్ బ్లాక్ నైట్ పిల్లలు ఉన్నాయి, పచ్చకాయ పిల్లలు ఉన్నాయి, సేతువాలు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, డేగలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, పచ్చకాకులు ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1200 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 1200గా చెప్తున్నారండి. 10 పిల్లలు ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వారికి 2 పిల్లలు ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 పిల్లలు బల్క్గా తీసుకున్న వారికి 2 పిల్లలు ఫ్రీగా ఇస్తారు. ఒక్కొక్క పిల్ల ధర 1200 రూపాయలు. అడ్రస్ వచ్చేసి విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి మోక్ష ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇండియాలో మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే మొదటి నెంబర్ వచ్చేసి చౌదరి గారి నెంబరు, నార్మల్ కాల్స్కు పనిచేస్తుంది. రెండవ నెంబరు అర్జున్ అన్నది వాట్సాప్ కాల్స్కు పనిచేస్తుంది. కావాలి అనుకున్న వారు అయితే సంప్రదించవచ్చు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్. జై.